Our channel. మార్చిలో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం, సంయోగం అన్ని రాశుల వారి జీవితాన్ని నిర్దేశిస్తూ ఉంటాయని చెప్తూ ఉంటాము. 2025 సంవత్సరంలో ముఖ్య గ్రహాల మార్పులు, ముఖ్య గ్రహాల సంయోగాలు జరగబోతూ ఉన్నాయి అనేది ఇప్పటికే అందరికీ తెలుసు. ఈ సంవత్సరం శని, రాహు, కేతువులతో పాటు గురుగ్రహాలు తమ రాశి పరివర్తన గావిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా 2025 సంవత్సరంలో కుంభరాశి నుంచి శని మార్చి నెలలో మీనరాశిలోనికి వెళ్తాడు. మార్చి 29వ తేదీన శని మీనరాశిలో సంచారం చేస్తాడు. అయితే అప్పటికే అక్కడ ఉన్న రాహుతో శని సంయోగం చెందుతాడు. 30 సంవత్సరాల తర్వాత మీనరాశిలో శని రాహుల అరుదైన కలయిక కారణంగా అనేక రాజయోగాలు ఏర్పడతాయి. శని రాహుల కలయిక కారణంగా కొన్ని రాశుల వారికి సంపదల వర్షం కురుస్తుంది. ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మీనరాశిలో శని రాహుల సంయోగం కారణంగా మేషరాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. రాహు మేషరాశిలో 12వ స్థానంలో శనితో కలవటం కారణంగా ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఈ యొక్క సమయంలో కొత్త పనులు ప్రారంభించే మంచి జరుగుతుంది. ఏడాది చివరి వరకు మేషరాశి వారి ఆర్థికంగా ఇబ్బందులు ఉండవు. మేషరాశి వారిపై వైవాహిక జీవితం కూడా సంతోషదాయకంగా ఉంటుంది. ఇది మేషరాశి వారికి శుభకాలము. వృషభ రాశి వారు. మీనరాశిలో శని రాహుల సంయోగం కారణంగా వృషభ రాశి వారికి ప్రయోజనాలు చేకూరుతాయి. రాహు వృషభ రాశిలో 12వ స్థానంలో శనితో కలవటం వల్ల వృషభ రాశి వారికి ఆర్థికంగా బలోపేతం అవుతారు. వృషభ రాశి వారు చిరకాలంగా కోరికలను తీరుతారు. ధనార్జన మార్గాలు పెరుగుతాయి. ఉద్యోగం చేసేవారికి పనుల పురోగతి, ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. తులారాశి వారికి శని రాహుల సంయోగం కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. 2025లో తులారాశి వారి ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. తులారాశి వారి దాంపత్య జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో సుఖంగా రాజభోగ్యాలు తొలతూగుతూ కుటుంబ జీవితం బాగుంటుంది. ఇది తులారాశి వారికి సంపదలు ఇచ్చే సమయము. వ్యాపారంలో ఉన్నవారు మంచి అవకాశాలు చేజిక్కించుకుంటారు. కుంభరాశి వారికి రాహుశని కలయిక కారణంగా ఈ సమయంలో కుంభరాశి జాతకులకు అన్ని విధాలుగా ప్రయోజనాలు పొందుతారు. కొత్తగా వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించే మార్గాలు కనిపిస్తున్నాయి. ఇది అన్ని విధాలుగా కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.